హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel veena vlogs. ఈరోజు నేను రవ్వ కేసరి తయారు చేస్తున్నాను. ఎక్కువగా మనము పూజలోకి ప్రసాదంగా తయారు చేసుకుంటాం కదండి. చాలా సింపుల్గా కూడా అవుతుంది. ముందుగా ప్యాన్ తీసుకుని అందులోకి 2-3 స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం కాగిన తర్వాత అందులోకి మనము జీడిపప్పు, క్రిస్మస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే క్రిస్మస్ని స్కిప్ చేసేస్తున్నాను, మా పిల్లలు ఇష్టంగా తినరండి, అందుకనేసి నేను ఓన్లీ జీడిపప్పే ఫ్రై చేసుకుంటున్నాను. దోరగా వేగిన తర్వాత మనం వీటిని తీసేసి పక్కన పెట్టుకుందాము. అలాగే బొంబాయి రవ్వ తీసుకుని 250 గ్రామ్స్ బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. దీన్ని కూడా మనం దోరగా వేయించుకుందాము. మాడు పట్టకుండా దోరగా ఈ విధంగా వేయించుకుంటూ ఉండాలి, తిప్పుకుంటూనే ఉండాలండి. ఈ విధంగాని మంచి కలర్ వచ్చిన తర్వాత మనము పక్కన వాటర్ కూడా మరిగించుకుని పెట్టుకోవాలి. వాటర్ వేసుకుంటూ ఉండలు కట్టకుండా ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉండాలి. ఒక కప్పు రవ్వకి నేను 3 కప్స్ వాటర్ మెజర్మెంట్ తీసుకునండి. ఈ మెజర్మెంట్లో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మిల్క్ గ్లాసుడు పాలు యాడ్ చేస్తున్నాను. పాలు కూడా వేసుకుంటే కమ్మగా ఉంటుంది. షుగరు టేస్ట్ని బట్టి నేనైతే దీంతో ఒక 2 కప్స్ షుగర్ వేసుకున్నాను. అలాగే ఇలాచీ పౌడరు ఫ్లేవర్కి వేసుకోండి. ఇలా ఈ విధంగా బాగా కలుపుకోండి. ఉండలనేవి కట్టకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. అలాగే కలరు, ఫుడ్ కలరు, నేను ఈ ఫుడ్ కలర్ తీసుకున్నాను. ఆరెంజ్ ఫుడ్ కలర్ కూడా బాగుంటుంది, నా దగ్గర ఇదే ఉంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోండి. బాగా మిక్స్ చేసుకుని బాగా కుక్ అయ్యేలా ఇలాగా చూసారా ఎలా బబుల్స్ వస్తున్నాయో ఆ విధంగా బబుల్స్ రావాలి. పిల్లలు ఆకలి అన్నారండి, ఏం చేయాలి ఇప్పుడు అని అనుకుంటున్నప్పుడు రవ్వ గుర్తు వచ్చింది. సరే రవ్వ కేసరి చేసేద్దాం కదా అనేసి చేస్తాను. 10 మినిట్స్లో చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ అందరికీ నచ్చుతుంది కూడాని. అసలు మిగలకుండా అందరూ తినేశారు, అంత బాగుంది. కరెక్ట్ మెజర్మెంట్స్తో చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి రవ్వ కేసరి అంటే ఇష్టమో కూడా కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.